హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning, have a nice day. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని దేవుడిని ఎల్లప్పుడూ కోరుకుంటున్నాను. అందరు టిఫిన్ చేశారా ఫ్రెండ్స్? ఈరోజు టిఫిన్ మిల్ మేకర్ రైస్ చేసిన, అదే తింటున్నాము. నా ఒక చిన్న మాట ఫ్రెండ్స్, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ వెనకకు వెళ్తే రక్త సంబంధాలు, అదే తోడబుట్టిన వాళ్ళైతే ఎంత కలిసిమెలిసిగా ప్రాణానికి ప్రాణం ఇచ్చేటట్టుగా ఉండేది. కానీ ఇప్పుడున్న సమాజం అయితే తోడబుట్టిన వాళ్ళకు ఒకరికొకరు శత్రువులు అవుతున్నారు. ఇలా ఎవరిని ఉద్దేశించి కాదు ఫ్రెండ్స్, నిన్న నాకు మా ఫ్రెండ్ ఫోన్ చేసి మాట్లాడింది. నేను బాధలు ఉన్నానంటే ఏం బాధలంటే ఇట్లా మా తోడబుట్టిన మా అక్క చెల్లెలు మా అన్నదమ్ములే నన్నే దూషిస్తున్నారు, ఆ బండాలు నిందలు మోపుతున్నారు నా మీద, నా సొమ్ము తిన్నే నన్నే అంటున్నారు అని అన్నది. నాకు ముగ్గురు బిడ్డలని ఇంత కనికరం జాలి దయ అనేది అస్సలు ఉండదంటే అలాంటివి ఏం పట్టించుకోకుండా నీ ఫ్యామిలీని జాగ్రత్తగా చూసుకో అని చెప్పిన కదా ఫ్రెండ్స్.